ఇది మృణాల్ ఠాకూర్ సంబంధించినటువంటి వార్త. అదే డెకాయిట్ సినిమాలో తను హీరోయిన్గా చేస్తుంది. అంతకంటే ముందు శృతి హాసన్ని హీరోయిన్గా అనుకున్నారు, కానీ కొన్ని కారణాల వల్ల శృతి హాసన్ తప్పుకోవడం, ఆ ప్లేస్ని రీప్లేస్ చేస్తూ మృణాల్ ఠాకూర్ వచ్చారు. రామం సీతారామం అనేటువంటి సినిమాతోటి తెలుగు ప్రేక్షకులకు బాగా దగ్గరయ్యారు మృణాల్ ఠాకూర్. మృణాల్ ఠాకూర్ తదుపరి cinema ఏదైతే ఉందో హాయ్ నాన్న, హాయ్ నాన్న అనేటువంటి సినిమాలో కూడా అద్భుతమైనటువంటి కథతోటి అద్భుతమైనటువంటి పాత్రతో జీవించినటువంటి మృణాల్ ఠాకూర్ తెలుగు ప్రేక్షకులకు దగ్గర అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. సో ఇదే క్రమంలో ఇప్పుడు వచ్చేటువంటి అడవిశేష్ హీరోగా వస్తున్నటువంటి డెకాయిట్ cinema ఏదైతుందో, డెకాయిట్ అడవిశేష్ అంటే తెలుసు మనకి, మొత్తం క్రైము, పోలీసు, సో ఈ దేశభక్తి ఈ జోనర్లో మంచి పేరు. ఉదయం చెప్పంటే నెంబర్ 1 స్థానంలో ఉన్నటువంటి అడవిశేషు తాజాగా వరుస విజయాలతో దూసుకెళ్తున్నారు. ఇప్పుడు అడవిశేష్ హీరోగా వస్తున్నటువంటి మరో cinema డెకాయిట్. డెకాయిట్ ఇది మనకి క్రిస్మస్ సందర్భంగా డిసెంబర్ 25న రిలీజ్ చేయనున్నట్టుగా, అంతే కదా, డిసెంబర్ 25 క్రిస్మస్ అంటే డిసెంబర్ 25న రిలీజ్ చేస్తున్నట్టుగా ఈ యొక్క వార్త. ఇది డెకాయిట్ సంబంధించినటువంటి తాజాగా అప్డేట్ ఇచ్చారు చిత్ర యూనిట్.